అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. నేను మస్తాన్ సిరిపాటి. ఈరోజు ఎక్కడికి వచ్చినామంటే ఉమ్మడి వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం సంబంధించిన రైతు అయినటువంటి మహమ్మద్ పాషా వాళ్ళు సాగు చేస్తున్న తోట దగ్గరికి అయితే వచ్చేసినాం. సో వాళ్ళు ఎలాంటి ఆ కూరగాయలు సాగు చేస్తున్నారు, ఏ విధంగా సాగు చేస్తున్నారు, ఎన్ని ఎంతకాలం బట్టి సాగు చేస్తున్నారు, సో సాగు చేసిన పంట చేతికి వచ్చిన పంటని వాళ్ళు మార్కెట్ ఏ విధంగా చేస్తున్నారు, సో లాభాలు ఉన్నాయా నష్టాలు ఉన్నాయా, సో ఎన్ని రకాలుగా వీళ్ళు ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు, ఎంత కాలం నుండి సాగు చేస్తున్నారు, సో అన్ని డీటెయిల్స్ మరి రైతు అయినటువంటి మహమ్మద్ పాషా గారిని అయితే అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
సో ఎంతకాలం అవుతుంది సాగు చేయబట్టి?
ఏ ఇప్పుడు కాబట్టి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది, ప పదకొండు సంవత్సరాలు అవుతుంది.
పది దొండ పెట్టి.
దొండ దొండ పెట్టి.
ఇప్పుడు ఇక్కడ ఉన్న దొండ అప్పుడు పెట్టిందేనా?
లేదు, మూడేళ్ళకు చేంజ్ చేస్తాం.
మూడు సంవత్సరాలకు ఒకసారి చేంజ్ చేస్తున్నారు. సో మీరు ఫస్ట్ చేసేటప్పుడు దొండలతోనే స్టార్ట్ చేసారా?
దొండతోటే ఫస్ట్ స్టార్ట్ చేసాము.
ఎన్ని ఎకరాల్లో చేసినారు?
అప్పుడు ఎకరన్నరలో దొండ పెట్టేసాం. తర్వాత మళ్ళీ ఇటు కాకర పెట్టాం. తర్వాత మళ్ళీ అటు వంకాయ పెట్టాం.
ఓకే,
ఒకటి వెనక ఒకటి పెంచుకుంటూ వెళ్ళిపోయాం.
పెంచుకుంటాం పోయారు. సో ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఎకరాలలో కూరగాయలు సాగు చేస్తున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మూడు ఎకరాలు, ఇప్పుడు కానీ మూడు ఎకరాలు లేదు, ఇంకో ఉంది ఇటు పక్క కూడా ఎకరం ఉంది కానీ ఇప్పుడు లేదు. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మూడు ఎకరాలు చేస్తున్నాం.
మూడు ఎకరాల్లో ఏమేమి సాగు చేస్తున్నారు?
మూడు ఎకరాలు ఇప్పుడు దొండ, కాకర, బీర.
మూడు రకాల తీగ జాతికి సంబంధించినవి చేస్తున్నారు. సో ఇప్పుడు మీరు శాశ్వత పందిరి అయితే వేసినారు. ఈ శాశ్వత పందిరి కింద ఒక దొండ అయితే త్రీ ఇయర్స్కి ఒకసారి అయితే చేంజ్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు బీర ఉన్నది ఇప్పుడు ప్రజెంట్. ఈ బీర ప్లేస్లో బీర అయిపోయిన తర్వాత ఇంకా ఏం పంట సాగు చేయబోతున్నారు?
మళ్ళీ బీర తర్వాత కాకర పెడతాం. ఇలా కాకర పెట్టాం.
కాకర. ఆల్రెడీ ఇప్పుడు స్టేకింగ్ పద్ధతిలో కూడా కొంచెం కాకర సాగు చేస్తున్నారు చేస్తున్నారు.
ఇప్పుడు కాకర కూడా పెట్టేసాం, ఎకరం పెట్టాం.
అది స్టార్ట్ అయిందా క్రాప్?
ఇంక ఇప్పుడు స్టార్టింగ్ అవుతాను, ఇప్పుడు అవుతాం
ఇప్పుడైంది. ఇప్పుడు బీర ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, దొండ కూడా స్టార్ట్ అయిపోయింది.
అయిపోయింది.
ఒక్క రోజుకి మీరు ఎన్ని టన్నుల వరకు బీర తీస్తున్నారు?
ఏది బీరా అంటే వారది day by day cutting.
బీర Okay,
Day by cutting అంటే ఇప్పుడు మనకు డే బై డే కటింగ్ ఐదు క్వింటాలు వస్తుంది.
ఐదు క్వింటాలు ఐదు క్వింటాల వరకు వస్తుంది.
ఐదు క్వింటాలు దొండ అది వారానికి కటింగ్, వారం కూడా ఒక టన్ను దాకా ఎనిమిది క్వింటాల నుంచి ఏడు ఎనిమిది క్వింటాలు ఒక గ్యారంటీ వస్తుంది.
దొండ ఎట్లా వస్తుంది? వారానికి కటింగ్ వస్తుంది. సో మీకు దిగుబడి వచ్చిన పంట అది ఎల్లకాలం, అది శాశ్వతంగా ఉంటుంది.
అది ఎప్పటికి ఎల్లకాలం పంట కదా, శాశ్వతంగా మూడేళ్ళు ఒక ఎనిమిది నెలలు వస్తుంది.
అది త్రీ ఇయర్స్ కంపల్సరీ వచ్చేస్తుంది,
చలికాలం మాత్రం ఒక నాలుగు నెలలు తగ్గు తగ్గుద్ది తగ్గుతుంది అంత విల్లింగ్ ఉండదు.
తగ్గుతుంది, వస్తుంది కానీ తగ్గుతుంది తగ్గుతుంది. అప్పుడు ఎంత వస్తుంది? ఇప్పుడు ఒక ఒక కింటా వస్తుంది కదా అప్పుడే.
అంటే అప్పుడు టన్ను వచ్చేది. అప్పుడు ఏమైందంటే ఓ రెండు క్వింటాలు మూడు క్వింటాలు అట్లా
ఇప్పుడు టన్ను వస్తుంది, అప్పుడు రెండు మూడు క్వింటాలు వస్తుంది.
అంతే.
ఇప్పుడు మీరు తీసిన పంటని ఎట్లా మార్కెట్ చేస్తున్నారు?
ఇది ఇక్కడి నుంచి మేము వరంగల్ కొడతాం. వరంగల్కి ఒక కమిషన్ రేట్ ఏమంటే ఇచ్చేస్తాం. ఇక ఆటో ఇచ్చి పంపిస్తాం. ఇక ఆటోకు సొంత నా సొంత బండి కాదు, కిరాయి ఇచ్చి పంపిస్తాం.
మీ సొంత బండేనా?
ఇది సొంత ఆటో పెట్టా అనుకో, ఇప్పుడు మళ్ళీ వాడికి ఆటో కిరాయి ఈ టా అన్ని వాడికి డ్రైవర్ అవన్నీ పెట్టే బదులు కిరాయి ఇచ్చి ఐదు వందలు ఇస్తే వాళ్ళు వేసేస్తారు ఎనిమిది వందలు.
అవును. సో మీకు ఇప్పుడు ఒక టన్నుకు రేట్ ఎట్లున్నది మార్కెట్లో?
ఇప్పుడా ఇప్పుడు దొండ అయితే ట్వంటీ ఉంది, ఇరవై రూపాయలు ఉంది.
కాక బీరకాయ అయితే ముప్పై ఇరవై వేలు ప్లస్ ఈ బీరకాయ అయితే ముప్పై వేలు ఉంది.
అంటే ఒక టన్నుకు వచ్చేసి ఇరవై వేలు వస్తుంది. ఉమ్.
ఇంకా ముప్పై టన్నుకు.
టన్నుకా కింటాకా? టన్నుకు టన్నుకు ముప్పై వేలు ఉంది. మీకు ఇప్పుడు దీంట్లో ఎప్పుడైనా ఈ పంట సాగు చేసిన క్రమంలో ఎప్పుడైనా నష్టాలు వచ్చినాయా?
వస్తాయి, నష్టాలు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి.
ఆ, ఆ.
ఒకసారి వస్తుంది, ఒకసారి పోతుంది. ఎప్పుడు వచ్చే నమ్మకం అని ఉండదు. ఇది బీరకాయ.
ఉండదు. అవును.
దొండకాయ అంటే కామన్గా ఎక్కువ రోజు పోయినా కానీ ఈ వారం పోయినా కానీ ఇంకో వారం కన్ఫామ్గా వస్తుంది, ఒక నెల కాకుండా అట్లా.
ఉమ్. వస్తుంది.
అది ఇది రాదు, బీరకాయ రాదు.
ఇది ఇది రాదు.
వస్తే మొత్తానికి పెట్టుబడి కనీసం పెట్టుబడి వస్తుంది, టెన్షన్ పడదు.
ఉమ్. ఉమ్.
మొత్తానికి అయితే లాభం అయితే ఇప్పుడు రాదు.
రాదు. సో ఓవరాల్గా ఇప్పుడు ఒక తొమ్మిది నుంచి పది సంవత్సరాలు మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నది ఈ తోట సాగు చేయబట్టి. సో హైయెస్ట్ ఏ సంవత్సరంలో మీకు అధిక దిగుబడి వచ్చింది?
ఎండాకాలం ఎక్కువ వస్తుంది, ఎండాకాలం ఎక్కువ వస్తుంది దిగుబడి, కానీ రేటు తక్కువ ఉంటుంది.
ఏ- ఎండాకాలం. ఆ. ఆహా, ఎందుకు రీజన్? అప్పుడు ఎండాకాలం జనరల్గా మనకు తక్కువ వస్తుంది అంటారు కదా.
అప్పుడు రోగాలు తక్కువ అప్పుడు, అంత తట్టుకు అప్పుడు ఏం పెద్ద ఏమి ఉండవు, మందులు తక్కువ ఉన్నాయి కానీ దిగుబడి ఎక్కువ వెళ్తుంది.
ఆహా. ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే అందరు చాలా మంది అప్పుడు బాగా చాలా మంది పెడతారు, పబ్లిక్ పెట్టారు ఏమన్నా తగ్గుతుంది అన్నట్టు రేటు.
ఉమ్. ఓన్లీ ఎండాకాలంలో దిగుబడి ఎక్కువ వస్తున్నప్పటికీ మనకు లాభాలు తక్కువ వస్తున్నాయి.
లాభం ఎందుకంటే అప్పుడు జనవరిలో పెడతారు ఎక్కువ, ఇక ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ మస్తు కాస్తుంది.
అవును. ఆ.
ఇక మళ్ళీ మే మే వరకు క్లోజ్ అయిపోతుంది.
సో ఇప్పుడు దీంట్లో అంతర పంటగా ఏమన్నా చేస్తున్నారా?
ఇప్పుడా ఇప్పుడు దీంట్లో మళ్ళీ మధ్యలో ఇప్పుడు టమాటా ఇస్తాం.
ఉమ్. ఆ, టమాటా వేస్తారు.
ఇప్పుడు మళ్ళీ ఇది తీసేసినాక టమాటా మల్చింగ్ మళ్ళీ మధ్యలో మళ్ళీ మళ్ళీ వేసి దీంట్లో ఒక బెడ్ టమాటా వేస్తాం.
ఏది ఇప్పుడు మల్చింగ్లో వేస్తారా? దీంట్లో చేస్తారు. మళ్ళీ బెడ్ పోసి చేస్తారా? ఆ, ఆ.
ఇలా మళ్ళీ కాకర వస్తుంది ఈ పాత బెడ్లో.
ఓకే ఓకే. ఆ పాత బెడ్లలో కాకర వస్తుంది, మళ్ళీ కొత్త బెడ్ చేసుకొని టమాటా చేస్తారు.
ఈ మధ్యలో ఇట్లా కాకర వస్తుంది.
ఇంతకుముందు ఎప్పుడైనా చేసారా టమాటా ఇందులో? ఆ, చేస్తారు. ప్రతిసారి ఇట్లా ఖచ్చితంగా మార్పిడి చేస్తూ ఉంటారు.
మార్పిడి చేస్తూ ఉంటాం.
ఆహా.
హండ్రెడ్ పర్సెంట్ మార్పిడి చేయండి, దిగుబడి రాదు, ఏది కానీ బాగుండదు.
రాదు రాదు.
ఒకటే పంట పెట్టద్దు దేంట్లో బెడ్లో కానీ, అది పక్కా.
అవునవును. ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మీరు తొ- పది సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు కదా, మీకు ఏ సంవత్సరం అమౌంట్ ఎక్కువ అనిపించింది మీకు వచ్చే సందర్భాలు?
వచ్చే బాగుంది అంటే చలికాలం బీరకాయకి ఎక్కువ రేట్ వస్తుంది.
ఉమ్. ఆహా.
అప్పుడు ఎంత పండినా అంటే పది పది టన్నులు వెళ్ళింది అనుకో, అది ఎక్కువ.
ఉమ్.
ఇప్పుడు ఎండాకాలం పది టన్నులు అనుకో పెద్ద దిగుబడి వెళ్ళదు, డబ్బులు ఉండవు.
అవును. ఉమ్. ఉండదు. ఉమ్.
చలికాలం ఐదు టన్నులు వెళ్ళింది రేట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే ఓకే. ఎండాకాలం పది టన్నులు తీసుకోండి, ఇక్కడ ఐదు టన్నులు వచ్చినా కూడా మనకు లాభాలు ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ లాకూడదు, యాభై రూపాయలు అరవై రూపాయలు అప్పుడు ఉంటాయి, కన్ఫామ్ ఉంటుంది.
అవును. ఓకే. ఇప్పుడు మీరు ఇది ఇది ఇక్కడ సాగు చేస్తున్న సీడు ఎలాంటి సీడు?
ఇది మన ఈస్ట్ వెస్ట్ వాళ్ళది, ఇది బీరా నావి అని ఉంటుంది, బాగానే వస్తుంది.
ఆ, ఏది బీరా? ఉమ్. ఓకే. ఆ.
అంటే దొండ అంటే అది గుజరాత్ వెరైటీ, అది బాగుంటుంది.
ఆహా, ఓకే. అది బాగుంటుంది. ఈ కాకర?
కాకర మన ఇది ఈ బిఏ మన బిఎస్ఎఫ్ వాళ్ళది, అది బిఎస్ఎఫ్ వాళ్ళది ఇది రోషన్ బా అది బాగుంది, అది బాగా వస్తుంది.
ఆహా. అది కూడా బాగుందా? రోషన్ అచ్చా, బాగుందా అది? ఎట్లుంది దిగుబడి మంచిగా వస్తుందా? వస్తుంది,
మార్కెట్ నెంబర్ వన్ రేటు బాగుంటుంది.
బాగుంటుంది. ఈ కాకరకాయ ఎట్లున్నది?
కాకరకాయ అది ఇప్పుడు తక్కువనే ఉంది, ఇప్పుడు పదిహేను రూపాయలు ఉంది. అది కూడా అప్పుడప్పుడు పదమూడు
ఉమ్. యావరేజ్గా మీకు ప్రతి టైంలో అంటే అది వేరే సీజన్తో సంబంధం లేకుండా యావరేజ్గా ఒక రేట్ అనేది ఉంటుంది కదా, మినిమం వస్తుంది.
పదిహేను రూపాయలు మినిమం వేసుకోవాలి, మినిమం ఏ పంట అయినా పదిహేను రూపాయలు తగ్గదు ఇక.
ఇప్పుడు ఏ పంట అయినా పదిహేను రూపాయలు వస్తుంది. అలాగే మీరు శాశ్వత పందిరి ఏర్పాటు చేసుకున్నారు మూడు ఎకరాలలో. సో దీనికి ఖర్చు ఎంత వచ్చింది? ఇప్పుడు ఇది పిల్లర్ కావచ్చు, రాతి పిల్లర్ కావచ్చు,
ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు వేసినప్పుడు ఈ మూడు ఎకరాలకు అప్పుడు వేసినప్పుడు ఎంత వచ్చిందంటే మొత్తం నాలుగు సంవత్సరాలు నాలుగు లక్షల యాభై వేలు వచ్చింది అప్పుడు ఆ రోజులలో.
మూడు సంవ ఆ, ఏది ఇప్పుడు మొత్తం మూడు ఎకరాల పేరు మీద నాలుగున్నర లక్షలు ఖర్చు వచ్చింది.
ఈ ప పది సంవత్సరం వచ్చింది.
సో ఇప్పుడు ఇప్పుడైతే ఎకరానికి వస్తుంది.
ఇప్పుడు ఎకరానికి వస్తుంది.
సో అన్నిటికీ రేట్లు పెరిగినాయి.
ఇప్పుడు రేట్లు అప్పుడు రేట్లు పెరిగినాయి.
అవును. ఓకే. ఇప్పుడు జనరల్‌గా ఇప్పుడు తీగ జాతి అంటే ఏదో ఒక డిసీజ్ అయితే వస్తా ఉంటాయి.
అవును సార్.
సో వాళ్ళు వాటి నుండి అరికట్టడానికి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
మేము ఫస్ట్ మందులు కొట్టడం పెట్టాక వారం రోజులు ఒక నాలుగు ఆకులు రాగానే స్టార్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు కొట్టగానే అప్పుడు ఏమైనా
హ్మ్.
ప్లస్ ఫస్ట్ ఒక బోరాన్ రెండు సార్లు కొడతాం, రెండు నుంచి మూడు సార్లు కొడతాం.
హ్మ్. అవును.
ఇక అది మేము అంటే న్యూట్రియన్స్ కొడతా ఉంటాం, మళ్ళీ గ్రోతింగ్ ఇస్తూ ఉంటాం.
ఓకే. హ్మ్.
ఇక మళ్ళా ఎక్కువ బిఎస్ఎఫ్ వాళ్ళ కంపెనీలు వాడతాం, ఎక్కువ జాంప్రో, మళ్ళా సింజెంటా కంపెనీ వాళ్ళు కూడా ఎక్కువ ఇవి వాడతాం.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువ సింజెంటా.
ఇప్పుడు మీకు ఏదన్నా రోగం గాని, పురుగు గాని కనిపించినట్లయితే మీకు స్పష్టంగా మీకు అర్థమైపోతదా? పలానా రోగం, పలానా మందు.
అర్థమైపోతుంది. అంటే కాయ ఒకటి పుచ్చి వస్తుంది, ఇట్లా పురుగు అవుపిస్తూ ఉంటుంది కొంచెం.
హ్మ్. ఆ! అంతే. అలాంటిది ఇప్పుడు ఒకటి మీకు తెలవని సందర్భాలు ఏమైనా ఉన్నాయా? అట్లా మీకు తెలవకుండా రోగాలొచ్చి అట్లా.
వస్తాయి కదా, వస్తున్నప్పుడు ఇప్పుడు అర్థమైపోయింది.
హ్మ్.
ఇప్పుడు చాలా పది సంవత్సరాల నుంచి కదా అనుభవం.
హ్మ్. అయిపోయింది. స్టార్టింగ్‌లో కొంచెం ఇబ్బంది అయ్యి ఉండొచ్చు.
ఫస్ట్ ఉండొచ్చు, అప్పుడు బాగా ఇబ్బంది ఉండే, ఇప్పుడు మాత్రం క్లియర్ అంతే, మన అవసరం అయిపోయింది,
అవును సార్. హ్మ్. మొత్తం అయితే క్లియర్‌గా అయిపోయింది. ఒక మీరు ఒక డాక్టర్‌గానే జ అయిపోయింది. మీకు ఏది వచ్చినా ప్రాబ్లమ్ అనేది ఈజీగా తెలిసిపోతుంది.
ఈజీగా తెలిసిపోతుంది.
సో అలాగే ఒకప్పుడు ఈ ఈ కటింగ్ చేయాలంటే కూలీలు అవసరం. సో మీరు కటింగ్ చేసేటప్పుడల్లా ఎంతమంది కూలీలు అవసరం పడుతున్నారు?
మాకు బీరకాయ అయితే ఒక ముగ్గురే సరిపోతుంది, ఒక ఎకరానికి అయితే అయిపోతుంది.
ముగ్గురే సరిపోతది. ఒక ఎకరానికి ముగ్గురుతోనే అయిపోతది. ఎన్ని గంటల వరకు వర్క్ చేస్తారు వాళ్ళు?
వాళ్ళు ఇప్పుడు పొద్దున పది గంటలకు వస్తారు, మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు, అంటే మూడు గంటలు మూడు నాలుగు గంటల కోసేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఏమైనా పని ఉంటే ఇంక ఏదైనా కలుపు గిలుపు తీపిస్తూ ఉంటాం.
చేస్తారు. సో ఒకరికి ఎంత కూలీ ఇస్తున్నారు మీరు?
ఒకరిగా త్రీ హండ్రెడ్ ఇస్తాం.
హ్మ్. త్రీ హండ్రెడ్. సో ముగ్గురికి తొమ్మిది వందలు అవుతుంది.
అయిపోతుంది.
రోజుకు తొమ్మిది వందలు. ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు. సో అన్ని పంటలకు కూడా అదే రేటు.
మళ్ళీ అదే రేటు. మళ్ళీ దొండకాయ అంటే మాత్రం పొద్దున్నే కట్ చేస్తారు, దానికి మాత్రం పొద్దున్నే ఉంటుంది, అది అది ఎక్కువ టైం పడుతుంది.
హ్మ్. కొంచెం ఎక్కువ టైం పడుతుంది అది.
దానికి మాత్రం త్రీ హండ్రెడ్ అంతే.
అవును. హ్మ్.
ఎండాకాలం తగ్గుతుంది రేటు,
మెయిన్ ఎండాకాలం తర్వాత చలికాలం బాగుంటది.
చలికాలం
ఇక వర్షాకాలం అంటే కొంచెం రోగాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
ఉంటే తక్కువ తక్కువనే ఉంటుంది, తక్కువ ఉంటుంది.
దిగుబడి కూడా తక్కువనే ఉంటుంది. రేటు ఉన్నప్పటికీ కూడా దిగుబడి తక్కువ ఉంటుంది. ఇది.
అది
సో సో ఇప్పుడు మీరు ఈ చుట్టూ ఇది చూసినట్లయితే కొంచెం కలుపు నివారణ చేయడానికి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు మెయిన్గా?
మేము జాగ్రత్త అంటే బ్రష్ కట్టర్ ఉంటుంది ఇలా. బ్రష్ కట్టర్ అంటే ఇట్లా కట్ చేస్తుంటాం, మొన్న చూసారు ట్రిమ్మింగ్ చేసినట్టు ఉంటుంది, అక్కడ ఉన్నాయి చూపిస్తా, దాంతో కట్ చేస్తాం ఎక్కువ.
ఫిష్ కటర్, బ్రష్ కటర్ మొత్తం గట్టి ట్రిమ్మింగ్ చేసినట్టు. ఆ, అక్కడ ఉంది బ్రష్ కటర్. ఓకే. ఉమ్, ఆహా.
అది బెస్ట్ అన్నట్టు. అది చాలా రైతు ఇప్పుడు పది మంది కలిసేది ఒక గంటలో ఒక రెండు లీటర్ పెట్రోల్ తోటి అయిపోతుంది.
ఉమ్, అవును, అంత అయిపోతుంది.
అయిపోతుంది మొత్తం ఎకరం వేస్ ఈజీగా ఈజీగా అయిపోతుంది, ఏ టెన్షన్ లేదు.
రెండు గంటలు ఒక ఎకరం చేయొచ్చు ఇక. ఆ, ఈజీగా చేస్తారు. ఉమ్, ఓకే.
ఈ బెడ్ల కాడ ఏమన్నా అనుకో, ఈ చిన్న చిన్న అంటే ఒక ఒక్కొక్క ఇద్దరితో అయిపోతుంది.
ఉమ్, అవి చేసుకోవచ్చు, ఇంటి వాళ్ళు కూడా చేసుకోవచ్చు జనరల్గా.
ఇద్దరితో ఇద్దరితో పెద్ద
సో మీ ఇప్పుడు మీతో పాటు ఇంట్లో నుండి ఎవరెవరు వర్క్ చేస్తున్నారు ఈ తోటలో?
మా భార్య నేను చేస్తాం,
ఇద్దరు చేస్తున్నారు. సో ఇంకా బయట ఏదైనా అవసరం పడితే కూలీలు మాత్రమే చేస్తారు.
కూలీలను తీసుకుంటాం,
ఆ, మీ పిల్లలు కానీ ఎవరు కానీ వచ్చి చేయలేరు.
చేయలేరు. మా పిల్లలు వాళ్ళకి మా అబ్బాయి ఉన్నాడు కానీ ఇంకా ఎలా ఉంటుంది వాళ్ళకి మనమే చేయబట్టి.
వాళ్ళు వాళ్ళు చదువుకుంటూ. ఉమ్, ఆహా, ఉమ్.
వీళ్ళు కూడా ఇక్కడ ఈ తోట అన్నప్పుడు కన్ఫర్మ్గా ఉంది.
పక్కమంటే తోటలో ఉమ్, ఉమ్,
ఎప్పుడు కానీ రైతు అంటే ఇంటి పక్క మనకి ఖచ్చితంగా కూరగాయలు ఉండాలి, ఇంటి వగిలైతే కలువదు ముచ్చట అది.
ఉండాలి. అవును. ఇప్పుడు ఇటు అవసరం పని ఉన్నప్పుడు ఇది చూసుకోవచ్చు. ఆ, ఒకడ ఉన్నప్పుడు కూడా అక్కడ ఇంటికాడ కొంచెం రెస్ట్ తీసుకొని కూడా ఏదైనా అవసరం ఉన్నా కూడా మళ్ళీ రావచ్చు.
మళ్ళీ అదే
ఆ, మొత్తానికైతే ఈ తోట దగ్గరే ఉండి అన్నీ కూడా చూసుకుంటా ఉన్నారు.
తోట దగ్గరనే వేసుకోవాలి, ఏ రేకుల షెడ్ వేసుకొని అయినా ఆడ ఉండాలి అంటారు.
ఉమ్. ఇప్పుడు కోతుల బెడద అంటున్నారు. సో ఇటు సైడ్ ఉన్నదా కోతుల బెడద?
ఉన్నాయి కోతులు పెద్ద ఉన్నాయి, ఫుల్ ఉన్నది.
ఉమ్. వాటి పరిస్థితి ఏంది?
వాటి పరిస్థితి ఇప్పుడు ఏం లేదంటే ఇప్పుడు ఇప్పుడు నేను సోలారు ఫినిషింగ్ చేపిస్తున్నాను.
ఉమ్.
సో
ఓకే, ఎర్తింగ్.
హ్మ్.
అది పెట్టిస్తున్నాను.
హ్మ్.
అది పెడితే దాని ప్రాబ్లం పోతుంది పోతుంది హండ్రెడ్ పర్సెంట్ కూరగాయలు అన్నప్పుడు ఈ సోలార్ కం హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవాల్సిందే.
దానివల్ల ప్రాబ్లమ్ పోతుంది, రావు మ్యాక్సిమం. హ్మ్. సో మీరు పది సంవత్సరాలు అంటున్నారు కదా, ఇప్పుడు పది సంవత్సరాలలో కోతులు అనేది అప్పటి నుంచి ఉన్నాయి లేవా?
అప్పుడు లేవు, అప్పుడు అప్పుడు లేవు. మాకు ఇక్కడ మోడల్ స్కూల్ అని ఎమ్మటి పడింది.
ఆ! ఆహా! ఓకే.
ఇప్పుడు ఈ రెండు సంవత్సరాలు ఇప్పుడు ఈ సంవత్సరమే వస్తున్నాయి, రెండు సంవత్సరాలు లేవు.
హ్మ్. ఆహా! లేదు.
ఇప్పటికే నేను ఆలోచించాను, ఆలోచన వచ్చింది అట్లా.
వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆలోచన వచ్చింది. హ్మ్.
రెండు సంవత్సరాలు లేవు మాకు.
ఓకే. అలాగే ఇప్పుడు అప్కమింగ్ యంగ్ ఫార్మర్స్, సో ఇలాంటి తోటలు సాగు చేయాలనుకునే వారు మీ దగ్గరికి వచ్చినట్టయితే మీరు సలహాలు కానీ సూచనలు కానీ ఇస్తారా?
చెయ్యాలి, హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. ఇది ఇట్లా చేసుకుంటే బెస్ట్.
తప్పకుండా చేస్తారు. హ్మ్.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఓన్గా మన రిస్క్ పడతా అయితే చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎవరు వచ్చి ఆ కూలీల్లో పెట్టి జీతాలను పెట్టి చేపిస్తే రాంగు, అలా అన్ని లా లాస్ అవుతారు, లాస్ అవుతారు.
హ్మ్. రాంగ్. మన ఇంటి వాళ్ళు చేసుకోవాలి. అవును. అవును.
హండ్రెడ్ ఏజ్ ఉన్న వాళ్ళు అయితే చేసుకుంటే పర్లేదు,
ఆ! ఇంటి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తేనే కొంచెం రాబడి కానీ మన పెట్టుబడి కానీ అన్ని కానీ అన్ని ఓన్ మిగులుతాయి.
ఉంటాయి ఉంటాయి మిగులుతాయి.
హ్మ్.
ఇంటి వాళ్ళు లేకుండా కూలీలు పెట్టి చేద్దామంటే అది కలవ ముచ్చట వేస్ట్.
అవును.
అది ఇలా కూలీలు ఇలా వస్తారు రారు, ఇదే పండుగ వెళ్ళిపోతాడు.
కనిపించు. అవును. అవును.
ఒకరు జీతాలు అంటే వాళ్ళు ఇలా వస్తా అంటారు, రేపు రానే రాడు.
అవును.
ఆ టైంలో వచ్చినా రాకుండా మనం మందు కొట్టుకుంటట్టు మనం చేసుకుంటట్టు ఉండాలి.
అట్లా.
అదే హండ్రెడ్ పర్సెంట్. ఇంకో కొంత జీతం డబ్బులు తీసుకుంటాను వెళ్ళిపోతాను.
సో అవును.
ఇప్పుడు మాకు అదే పరిస్థితి, మేము చేసుకుంటాం
ఎట్లయినా ఇంటోళ్ళు ఇంటోలే కదా, ఎంత చేసినా కూడా ఇంటోళ్ళు చేసినంత బయట వాళ్ళు చేయలేరు.
చేయరు కదా.
అది కూడా బయట వాళ్ళు వచ్చినప్పుడు ఇంటోళ్ళు పక్కన ఉంటేనే అవుతుంది ఆ వర్క్ కూడా జనరల్గా.
అయితే అంతే లేకుండా మనకి కాదు, వర్కౌట్ కాదు హండ్రెడ్ పర్సెంట్.
కాదు కాదు.
ఇప్పుడు దీనికన్నా ఇంకా వాళ్ళు ఇట్లా చేయలే అనుకోండి, ఇంకో కస్టమర్ని అసలు చిన్న వయసు వాళ్ళు అనుకో, ఈ జాబులు హైటెక్ సాఫ్ట్వేర్ లేదు కదా, సప్పే కూరగాయలు అమ్ముకున్నంత బెటర్ ఏది కాదు.
ఉమ్. అవును. అవును. ఉమ్. అవును. అవును. అవును.
వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అది దాని మించిన బిజినెస్ లేదు ఇక.
అవును. లేదు, కూరగాయలు అనేది ప్రతి ఒక్క ఫ్యామిలీకి అవసరం, నిత్యావసరం సరుకు అయిపోయింది అది.
అవసరం అది,
అది హండ్రెడ్ పర్సెంట్ అవసరం కూడా.
అవసరం అది.
అలాగే ఇప్పుడు మీరు చేస్తుంది ఆర్గానికా ఫెర్టిలైజర్ సంబంధించిందా?
ఇంకా దీన్ని పట్టలేదు పడుతుంది, ఆర్గానిక్ ఏం లేదు.
ఫెర్టిలైజర్ ఎప్పుడైనా ట్రై చేసినారా ఆర్గానికా?
ఆర్గానిక్ చేసాం కానీ దిగుబడి తక్కువ, దిగుబడి తక్కువ వస్తుంది
తక్కువ వస్తుంది. ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఆర్గానిక్లో కూడా మంచి దిగుబడి తీయొచ్చు అని చెప్పేసి అంటున్నారు కదా.
అంటున్నారు కానీ ఇంకా ఇక్కడ మనకు పర్ఫెక్ట్గా ఇంకా రాలే అది.
కాలేదు.
ఇప్పుడు ఆర్గానిక్ వేస్తే ఏమైంది అంటే మన కింటి వచ్చేది యాభై కిలోలు వస్తాయి.
ఆ. ఉమ్. ఉమ్. అవును.
యాభై కిలోలలో మనం అన్నీ చేసుకుంటే ఆడికి కూడా రాదు, సరిపోతుంది.
అవును. అవును.
అందుకే ఇవి అందుకే పర్లేదు వాడితేనే కొద్దిగా దిగుబడి ఎక్కువ, దానికి పెంట వాడాలి.
ఉమ్. ఉమ్. పెంట వాడాలి. సో పశువుల ఎరువు.
పెంట అది వాడితే పశువుల ఎరువు వాడితేనే మనకు లాభం బాగుంటుంది.
ఉమ్. బాగుంటుంది. ఇప్పుడు జనరల్గా మీరైతే ఫెర్టిలైజర్ వాడుతున్నారు,
బట్టలు ఎరువు వాడుతుంటే పశువుల ఎరువు వాడతాం,
అది వాడుతున్నారు. జనరల్గా జస్ట్ మనకు బలం కోసం ఆ ఫెర్టిలైజర్ మన పశువుల ఎరువు కంపల్సరీ వాడాలి.
బలం వాడాలి.
సో ఎకరానికి ఎట్లా ట్రాక్టరా బండ్లా మీరు ఎట్లా వాడుతున్నారు?
ఎకరానికి పది టన్నులు వాడాలి, హండ్రెడ్ పర్సెంట్ వాడాలి.
హండ్రెడ్ పర్సెంట్ వాడితేనే కొంచెం బలం ఉంటుంది, మన ఎదుగుదల కూడా బాగా వస్తుంది.
బలం ఉంటుంది, బాగా వస్తుంది మొక్క,
సో ఈ ఫర్టిలైజర్ మిక్స్ అయినప్పుడు కూడా అంత పెద్దగా ఎఫెక్ట్ ఉండదు, మన క్రాప్ మంచిగా వస్తుంది.
ఎఫెక్ట్ ఉండదు, అంతే. దిగుబడి బాగా వస్తుంది, మనకన్నా తక్కువ ఉంటుంది, మనకు పెట్టుబడి తక్కువ ఉంటుంది.
అవును.
అప్పుడు వ్యవసాయం వర్కౌట్ అవుతుంది మనకు.
ఉమ్. సో ఓవరాల్గా ఒక సంవత్సరానికి అన్ని ఖర్చులు పోను మనకు ఎంత మిగులవచ్చు?
ఇంకో రిస్క్ ఒక మూడు ఎకరాలు అంటే ఒక టెన్ ఈజీ మిగులుతాయి, ఒక పది లక్షలు కళ్ళు మూసుకొని మిగులుతాయి.
టెన్ ఈజీగా మిగులుతాయి. ఉమ్. ఒక్కోసారి కలిసి వచ్చినప్పుడు ఒక్కోసారి రెండో మూడో అటో ఇటో అవుతుంటాయి.
ఓ అటు అయినా ఇంకా ట్వంటీ దాకా సంపాదించిన ఒక ఎకరంలో పది లక్షలు తీసిన వాళ్ళు కూడా ఉన్నారు మా దోస్తులు.
ఉమ్.
ఇంకా ఎకరంలో పది లక్షలు తీసిన వాళ్ళు కూడా ఉన్నారు ఒక పంటకు.
అవును. ఉమ్. చేస్తున్నారు. ఆ. ఇన్ ఫ్యూచర్లో ఇప్పుడు ఈ పంటలే కాకుండా వేరే పంటలు ఏమైనా సాగు చేసే ఆలోచన ఉందా?
మాకైతే ఇది తప్పించి ఇంకా నాకు ఏ వరి పత్తి అన్నీ పెట్టే ఉన్నాం.
వేరే. ఆ.
చేసి చేసి ఒక వేస్ట్ అయింది.
ఉమ్.
ఇది పెట్టి నా ఆలోచన ఏంటంటే ఒక దిక్కు నేను ఎక్కడ ఒక ఊరికి పోతే ఆడ చూసిన ఒక పది ఒక ఇంట్లో ఒక గుంట పెట్టుకున్నాడు.
ఉమ్. ఉమ్. ఆహా.
వారానికి ఒక ఒక దొండకాయ పెడితే ఒక కనీసం ఒక వెయ్యి రూపాయలు వస్తాయి వారానికి ఆ గుంట.
ఉమ్. ఆహా.
ఏ అంటే వారానికి గుంట అంటే ఒక వెయ్యి రూపాయలు అంటే నలభై గుంటలకి ఎంత, ఎకరానికి నలభై గుంటలు నలభై వేలు వస్తాయి.
ఉమ్. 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 నలభై వేలు. అవును, ట్వంటీ థౌసండ్ ఈజీ వస్తుంది.
దాంట్లో మన సగం వస్తుంది ఏంది అన్నట్టు డిసైడ్ అయ్యి అని దాన్ని బట్టి ఆలోచన చేసి చేసేసినాడు.
ప్లాన్ చేసుకోండి. సో ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అక్కడ మీరు చూసినారు.
ఇక చూసి దాన్ని బట్టి మళ్ళీ రాజమండ్రి పోయి రాజమండ్రి నుంచి తీసుకొని వచ్చిన.
ఆహా.
రాజమండ్రి ఒక రావులపాలెం ఉంటుంది, ఆ కంచి సీడ్ పట్టుకొచ్చి పెట్టేసాం.
అవును. ఓకే. సో ఇంకోటి అడగాలనుకుంటున్నాను, ఇప్పుడు ఇక్కడ దొండ అయితే కనిపిస్తుంది కదా, సో ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఆ దొండ పెట్టి?
ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకో సంవత్సరం వస్తుంది.
ఇంకో సంవత్సరం వస్తుంది. ఇంకో సంవత్సరం తర్వాత తీసేసి మళ్ళీ ఇప్పుడు ఆ ప్లేస్లో దొండనే పెడతారా, మళ్ళీ వేరే పంట మార్పిడి
మళ్ళీ ఇంకోటి దాన్ని దాంట్లో మళ్ళీ దాన్ని వేరే చేంజ్ చేస్తా, దాంట్లో ల్యాండ్ చేంజ్ చేస్తుంది, నువ్వు ల్యాండ్ చేంజ్ చేస్తా అలా.
దాంట్లో చేంజ్ చేస్తారు? ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు ఇల్లు ఉంది కదా, దాని కనీసం మధ్యలో వస్తుంది అన్నట్టుగా మళ్ళీ బెడ్ కట్టి మళ్ళీ చేంజ్ చేసి
ఓకే ఓకే ఓకే. దానివల్ల కూడా దానికి మనకు చాలా ఉపయోగం కూడా ఉంటుంది, గ్రోత్ ఉంటుంది. ప్లస్ మళ్ళీ మళ్ళీ త్రీ ఇయర్స్ వరకు కూడా ఇది మళ్ళీ ఒక నార్మల్గా వచ్చేస్తుంది, భూమికి బలం పెరుగుతుంది.
ఇది మళ్ళీ గ్రోత్ మళ్ళీ మళ్ళీ నార్మల్గా వస్తుంది అట్లా. బలం బాగా. అవి పండిగ వస్తాయి పురుగులు ఇట్లా కూర్చోవారికి మొత్తం పుండు వాళ్ళ పురుగు తయారవుతుంది. దానివల్ల కాయలు ఖరాబ్ కాకుండా ఇది లింగాస్క బుట్టలు అంటారు. అవి వచ్చి అలా పడితే అంత చనిపోతుంది అలా.
ఇక్కడ బ్లూ కలర్ కనిపిస్తుంది కదా,
అది అయిపోయి అవి బాగా గమ్ము అట్టలు అవి, ఎల్లో పిల్లట్లు అవి.
గమ్ మాటలు.
అవి దోమ ఇంకే దో చీడ పురుగులు ఏవి వచ్చినా అతుకుంటా ఉంటాయి, రెక్కలతో పురుగులు.
ఇప్పుడు ఇది డ్రిప్ పైనుంచి ఉన్నది కదా, వాటర్ సప్లై,
అది వేరే, అది వేరే ఇంకో లైన్ అది.
దీనికి సంబంధించింది కాదు,
దీనికి సంబంధించి అది మళ్ళీ వేరే వేస్తాం అన్నమాట దానికి.
దీనికి సపరేట్ డ్రిప్ కిందనే ఉన్నది.
అది అది వేసేది ఏంటంటే మళ్ళీ దొండకాయ అది అది మళ్ళీ దొండ అక్కడ ఒకటి అక్కడ పెట్టి అది వేరే ఉంటుంది.
ఆహా, ఓకే ఓకే.
ఐదు ఫీట్ల కూడా దొండ పెట్టేది వేరే ఉంటుంది, లైన్ పెట్టేది వేరే ఉంటుంది అన్నట్టు.
ఆహా. ఇప్పుడు లైన్కి ఐదు ఫీట్లకు సేమ్ క్రాప్ ఉంటుందా?
నా ఐదు ఫీట్లకి సేమ్ కాకుండా Same seed.
సేమ్ సీడ్. ఆహా, ఓకే. అంటే రీజన్ ఏంటిది ఐదు ఫీట్లు పెట్టడానికి?
అంటే మనకు మొక్కలు తక్కువ పడతాయి, కొద్దిగా ఎల్లింగు బాగా వస్తుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది అట్లా.
ఓకే, దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. దగ్గర ఉన్నదానికి దూరం ఉన్నదానికి చాలా తేడా ఉంటుంది.
తేడా ఉంటుంది, తేడా ఉంటుంది.
అవును. సో సో చూశారు కదా, మొత్తానికి ఉమ్మడి వరంగల్ జిల్లా పర్వతగిరి మండలానికి సంబంధించిన మహమ్మద్ పాషా గారి వారి తోటలో సాగు చేస్తున్న మూడు ఎకరాలలో ఇటు బీర కావచ్చు, కాకర కావచ్చు, దొండ కావచ్చు, మూడు పంటలు వాళ్ళు సాగు చేయడం జరుగుతుంది తీగ జాతికి సంబంధించి. అలాగే అంతర పంటగా కూడా మరి టమాటా కూడా సాగు చేయడం జరుగుతుంది. గత పది సంవత్సరాల నుండి తను సాగు చేస్తున్న క్రమంలో ఎన్నో అనుభవాలు మనతోనైతే షేర్ చేసుకోవడం జరిగింది. సో మీరు ఎవరైనా ఇలాంటి తోటలు సాగు చేయాలనుకుంటే సో మహమ్మద్ పాషా గారి దగ్గరికి వచ్చినట్టయితే మంచి సూచనలు సలహాలు కూడా ఇస్తారు. నేను నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. అందరికీ నమస్తే, జై కిసాన్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.